పోలవరం ప్రాజెక్ట్ అనేది చంద్రబాబు నాయుడు గారిని కంప్లీట్ చేసేస్తాను చేసేస్తాను, అయిపోయింది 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 అని చెప్పడంలో ఎన్నిసార్లు చెప్పాడో నాకు తెలిసి అన్నిసార్లు ఆయన మాట తప్పినట్టే. ఎందుకంటే 15 ఏళ్ల పరిపాలన చంద్రబాబు నాయుడు గారిది ఆషామాష వ్యవహారం కాదు. ఒక భారీ ప్రాజెక్ట్ ఆయన చేతుల మీద కట్టుబడికి కూడా ముందుకు రాని పరిస్థితి. Because Polavaram project పర్మిషన్లు తెచ్చింది రాజశేఖర రెడ్డి గారు. ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కానీ లేకపోతే పొల్యూషన్ క్లియరెన్స్ కానీ మొత్తం ఏదైతే ఉందో ల్యాండ్ అక్విజిషన్ కానీ మొత్తం రాజశేఖర రెడ్డి గారు చేసింది. రైట్ కెనాల్ లెఫ్ట్ కెనాల్ తవ్వింది రాజశేఖర రెడ్డి గారు. అంతకుముందు 9 సంవత్సరాలు బీజేపీ అంటే ఎన్డీఏ గవర్నమెంట్లో ఈయన భాగస్వామి, పర్మిషన్ ఏం తీసుకురాలేకపోయాడు. కానీ శిలాఫలకాలు మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఏడబట్టినా పోలవరం ప్రాజెక్ట్ దగ్గర నుంచి ప్రతి ప్రాజెక్ట్ దగ్గర చంద్రబాబు నాయుడు గారి శిలాఫలకాలు మాత్రం ఉంటాయి. ఆ శిలాఫలకాలు వేసిన ఖర్చుతోటి నిజంగా ఒక సంవత్సరం రాష్ట్ర బడ్జెట్ అయ్యేంత శిలాఫలకాలు ఉంటాయి రాష్ట్రంలో ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడు గారి శిలాఫలకాలు. కానీ పనులు ఏవి ముందుకు పోవు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు గత గవర్నమెంట్లో ఏది మన గవర్నమెంట్లో జూన్ నెలలో నరేంద్ర మోడీ గారిని కలిసినప్పుడు, సార్ మాకు మీరు పోలవరం మేము పెట్టిన ఖర్చును మీరు తిరిగి ఇవ్వటంలో జాప్యం అవడంతో మా రాష్ట్రానికి అదనపు భారం అవుతుంది, వడ్డీలు పెరిగిపోయి ఇబ్బందికర వాతావరణం ఉంది, మాకు ఇంత ఖర్చు అయింది, మీరు ఇంత ఇవ్వండి సార్ ఐదంటే నరేంద్ర మోడీ గారు దాదాపు 12,000 కోట్లు పైగా డబ్బులు మనకి ఇవ్వడానికి ఆ రోజు అంగీకరించారు. దాన్ని ఆనాడే నిర్మలా సీతారామన్ గారు అప్పటి ఆర్థిక శాఖ మంత్రి గారు, ఇప్పుడు కూడా ఆమె మేము డబ్బులు ఇస్తాము అని ఆర్థిక శాఖ నుంచి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఆ డబ్బులని కాలక్రమేణా క్యాబినెట్ మీటింగ్లు ఇవన్నీ అప్రూవల్ ఇవన్నీ రావాలి కాబట్టి ఆర్థిక శాఖ అప్రూవల్, తర్వాత రకరకాల అప్రూవల్స్ అన్నీ రావడానికి లేట్ అవ్వడంతో మొన్న మేలో ఫైనల్గా ఇస్తాము అని చెప్పి అంగీకరించి డబ్బులు కూడా విడుదల చేస్తున్న తరుణంలో ప్రభుత్వం మారింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఇదిగోండి మాకు ఇంత అయింది, ఇంత ఇవ్వండి ఐదు అని చెప్పి ఆ డబ్బుల్లో అడిగితే, లేదు మేము ఇంత ఇస్తాం ఐదు అని చెప్పి మొన్న కొంత డబ్బులు అయితే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా 2,348 కోట్లు అయితే అడ్వాన్స్గా ఇచ్చారు ఆ 12,000 కోట్లలో. దాన్ని చంద్రబాబు నాయుడు గారు దారి మళ్ళిచ్చారు అని చెప్పి పోలవరం అథారిటీ వాళ్ళు ఇప్పుడైతే సీరియస్గా లేఖ రాయటం జరిగింది మన వాళ్ళకి. పోలవరం జాతీయ ప్రాజెక్టు సత్వరమే పూర్తి చేయాలనే లక్ష్యంతో గత నెల 9న కేంద్ర ప్రభుత్వం అడ్వాన్స్గా ఇచ్చిన 2,348 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించింది. సింగిల్ నోడల్ ఏజెన్సీ అకౌంట్లో జమ చేసి పోలవరం భూసేకరణ, నిర్వాసితులకు పునరావాసం కల్పన, పోలవరం ప్రాజెక్టు పనుల కోసం మాత్రమే వినియోగించాలి. కానీ ఆ నిధులను రాష్ట్ర ప్రభుత్వం SNA అకౌంట్లో జమ చేయకుండా దారి మళ్లించడంపై పోలవరం ప్రాజెక్టు అథారిటీ కేంద్ర జలశక్తి శాఖ ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ నిధులను SNA అకౌంట్లో జమ చేసే అంశంపై పోలవరం ప్రాజెక్టు అధికారులు రోజు ఫోన్ చేస్తున్న ఫలితం లేకపోవడంతో కేంద్ర జలశక్తి శాఖ PPA అసహనం వ్యక్తం చేసింది. PPA నుంచి వస్తున్న ఒత్తిళ్లు పోలవరం అధికారులు పదే పదే ఆర్థిక శాఖ దృష్టికి తెస్తున్నా స్పందన శూన్యమని తెలుస్తుంది. అడ్వాన్స్గా ఇచ్చిన 2,348 కోట్లను ఏం చేశారు? తక్షణమే తక్షణమే ఎస్ఎన్ఏ అకౌంట్లో జమ చేసి రసీదు పంపితే కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శికి నివేదిస్తామని పీపీఏ సభ్య కార్యదర్శి ఎం రఘురాం గురువారం రాష్ట్ర జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జి సాయి ప్రసాద్కు లేఖ రాశారు. ఇలాగైతే పనులు చేసేదారు. పోలవరం ప్రాజెక్టును సత్వరమే పూర్తి చేయడానికి తాజా ధరల మేరకు అడ్వాన్స్గా నిధులు ఇచ్చి సహకరించాలని ప్రధాని నరేంద్ర మోడీ గారికి గత ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్ అనేక సార్లు విజ్ఞప్తి చేశారు. కేంద్రం రీయింబర్స్మెంట్ చేయడంలో జాప్యం వల్ల రాష్ట్ర ఖజానాపై తీవ్ర భారం పడుతుందని బడ్జెట్ ద్వారా నిధులు కేటాయించాలని వైఎస్ జగన్ చేసిన ప్రతిపాదనకు ప్రధాని మోడీ సానుకూలంగా నాడు స్పందించారు. ఆ మేరకు నిధులు విడుదల చేసేందుకు గత ఏడాది జూన్ 5వ తారీఖున అంగీకరిస్తూ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ నోట్ జారీ చేశారు. ఈ క్రమంలో పోలవరం ప్రాజెక్టుకు 12,157 కోట్ల మంజూరుకు ఆగస్టు 28న కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. పోలవరం పనులకు గత రాష్ట్ర ప్రభుత్వంలో చేసిన వ్యయం 459 కోట్లు రీయింబర్స్ చేస్తూ 2,348 కోట్లు అడ్వాన్స్గా ఇస్తూ 2,807 కోట్లను విడుదల చేస్తూ గత నెల 9న కేంద్ర జలశక్తి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిధులను ఎస్ఎన్ఏ అకౌంట్లో జమ చేసి పోలవరం ప్రాజెక్టులో కేంద్ర కేబినెట్ నిర్దేశించిన పనులకు మాత్రమే ఖర్చు చేయాలని నిబంధన పెట్టింది. ఈ నిధుల్లో 75% ఖర్చు చేశారు. వినియోగ ధృవీకరణ పత్రాలు పంపితే మిగతా నిధులు ఇస్తామని స్పష్టం చేసింది. కానీ అడ్వాన్స్కి ఇచ్చిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం అడ్వాన్స్ ఇచ్చిన నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించడంతో పనులు చేసేది ఎలా అని చెప్పి పోలవరం అధికారులు నిస్సహాయత అయితే వ్యక్తం చేస్తున్నారు. మీరు గతంలో నరేంద్ర మోడీ గారి కోట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ పోలవరం బాబుకా ఏటీఎం హే ఏటీఎం హే అన్నారు, అది కూడా గుర్తుపెట్టుకోండి. పోలవరం అడ్వాన్స్కి ఇచ్చిన 2,348 కోట్లు విడుదల చేసినప్పటి నుంచి పీపీఏ ప్రతిరోజు ఆ నిధులు ఎస్ఎన్ఏ అకౌంట్లో జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని పోలవరం అధికారులను కోరుతూ వచ్చింది. కానీ ఆ నిధులు ఆదిలోనే దారి మళ్లించిన రాష్ట్ర ప్రభుత్వం దాటవేస్తూ వచ్చింది. కేంద్ర జలశక్తి శాఖ పీపీఏ ఒత్తిడి పెరగడంతో చేసేది లేక విజయవాడలోని యూనియన్ బ్యాంక్ ఆఫ్ బ్రాంచ్లో ఎస్ఎన్ఏ అకౌంట్ తెరిచినట్టు అకౌంట్ అక్టోబర్ 24న పీపీఏకు రాష్ట్ర ప్రభుత్వం సమాచారం ఇచ్చింది. కానీ ఆ ఖాతాలో అడ్వాన్స్కి ఇచ్చిన నిధులు జమ చేయకపోవడంతో పీపీఏ అధికారులు రోజు పోలవరం అధికారులకు ప్రశ్నిస్తూ వచ్చారు. స్పందన లేకపోవడంతో ఇదే అంశంపై రాష్ట్ర జలవనరుల శాఖ ప్రత్యేక కార్యదర్శికి పీపీఏ లేఖ రాసింది. గతంలో పోలవరం పనులకు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టిన నిధులను కేంద్రం రీయింబర్స్ చేసేది. అంటే కేంద్రం రీయింబర్స్ చేసిన నిధులు రాష్ట్ర ప్రభుత్వ నిధులే. ఆ నిధులను అభివృద్ధికి, సంక్షేమ పథకాల కోసం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వినియోగిస్తే పోలవరం నిధులు దారి మళ్లించారంటూ చంద్రబాబుతో పాటు టీడీపీ నేతలు దుష్ప్రచారం చేశారు. ఇప్పుడు కేంద్రం అడ్వాన్స్గా ఇచ్చిన నిధులను మళ్ళీ ఎలా దారి కేంద్రం అడ్వాన్స్కి ఇచ్చిన నిధులు ఎలా మళ్లించేస్తారంటూ సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారు ఈ పోలవరంని ATM high ATM high Narendra Modi గారి డైలాగ్ ఎంత ఫేమస్ అదే నిజం, అది నిజం. చంద్రబాబు నాయుడు గారు సబ్ కాంట్రాక్ట్లకు ఇచ్చి, సబ్ లీజులకి ఇచ్చి, అబ్బో ఆ పోలవరం ప్రాజెక్ట్ని అసలు అర్థం కాకుండా చేశారు. డయాఫ్రామ్ వాల్ అనేది అనవసరం కట్టారు. ముందు ఏది కట్టాలా, తర్వాత అది కట్టాలా, కానీ ముందు అది కట్టేసి వాటర్ ఫ్లోటింగ్ అనేది ఎక్కువ పెట్టేసి దాన్ని మొత్తం కొట్టుకుపోయేటట్టు చేసి అసలు ఆ పోలవరం ప్రాజెక్టుకి ఎన్ని శిలాఫలకాలు కట్టాడు, ఎన్నిసార్లు ఓపెనింగ్ చేశాడు, మనకు అన్ని ఎన్నో తెలుసు. కానీ 72% అయిపోయింది అయిపోయింది అంటారు. కానీ అక్కడ R&R package ఇస్తేనే సగం అయిపోయేది. R&R package దాదాపు 20,000 కోట్ల పైన ఇవ్వాలి మనం. 20,000 నుంచి 30,000 కోట్లు ఇవ్వాలి. అది ఆడొస్తుంది సార్ డబ్బులు అంటే చెప్పరు. నిజంగా చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మామంటే గుర్రం ఎక్కినోడు చంద్రబాబు నాయుడు గారి మాటలు ఎక్కినోడు ఇద్దరు ఒకటే. గుర్రం అనేది గుడ్డి గుర్రం ఎక్కితే ఎటు పోద్దో దానికే తెలియదు. అట్లా ఉండదు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. ఇప్పుడే కదా మొదలైంది, 6 నెలలు అయింది, ఇంకా 4.5 ఏళ్ళు ఉంది. చూద్దాం ఎలా పోతుందో.